అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి thank you so much ఇక్కడికి వచ్చినందుకు. వేదిక మీద ఉన్నటువంటి శ్రీనాథ్ గారికి, వంశీ గారికి, డాక్టర్ ట్రాన్స్ గారికి అండ్ మిగతా అందరికీ కూడా నమస్కారం. సో ట్రాన్స్ కమ్యూనిటీకి ఆపర్చునిటీస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయండి. మనం రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ నుండి ట్రాఫీ వాలంటీర్స్గా వచ్చింది, అది ఎంత వైరల్ అయిందో చూడు. We are seeking opportunities. Opportunities వస్తే మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. బట్ ఇప్పటి వరకు తెలంగాణలో ట్రాన్స్జెండర్స్కి సంబంధించి ఫ్యాషన్ షో, మోడలింగ్ అనేది ఎక్కడ జరిగింది లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీనాథ్ గారికి thank you so much. So Miss Trans Telangana show conduct చేసి ట్రాన్స్ కమ్యూనిటీకి కూడా ఆపర్చునిటీస్, ఎవరైతే మోడలింగ్ రంగంలో ముందుకెళ్ళాలి, ఎదగాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి మార్గం అవుతుంది. సో బీయింగ్ ఏ ట్రాన్స్, నేను చిన్నప్పటి నుండి ఎన్ని డిస్క్రిమినేషన్ ఫేస్ చేసినప్పటికీ కూడా సో I love fashion, నేను మోడల్ అవ్వాలి అనే ఒక డ్రీమ్ ఉండే. కానీ తెలంగాణలో కానీ ఎటువంటి ఆపర్చునిటీస్ లేవు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియదు. బట్ నేను ఎంతో స్ట్రగుల్ అయ్యి నేను ముంబై వెళ్ళి, ముంబై నుండి మోడలింగ్లోకి ఎంటర్ అయ్యి సో నేషనల్ బ్యూటీ పేజెంట్లో మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియా 2018లో రిప్రజెంట్ చేశాను. దాని తర్వాత రీసెంట్గా 2024లో మిస్ యూనివర్స్ ట్రాన్స్లో రిప్రజెంట్ చేసి 3 టైటిల్స్తో విన్ అయ్యి రావటం I'm happy. So being a Indian, I proud to be Indian. So ఒక ట్రాన్స్కి ఇండియాలో లైక్ డిస్క్రిమినేషన్, అవమానాలతో పాటు గౌరవం కూడా దక్కుతుంది అనటానికి I'm the one of the example. ఎందుకంటే whenever I represented India in the Miss Universe Trans, ఆడియన్స్లో కూర్చున్న వాళ్ళు నన్ను ఒక ట్రాన్స్ లాగా కాకుండా ఇండియాని రిప్రజెంట్ చేసినప్పుడు, సో ఇండియన్స్ అందరూ ఇండియా ఇండియా అని కేరింతలు పెట్టినప్పుడు I proud to be Indian, ఒక గర్వము, ఒక హ్యాపీనెస్. సో నాకు జీవితంలో మర్చిపోలేని ఆనందాన్ని కలిగించింది ఈ క్రౌన్, ఈ షాష్ అనేది. సో నేను రిప్రజెంట్ ఇండియాని మిస్ యూనివర్స్ ట్రాన్స్ రిప్రజెంట్ చేయటం, so at the same time Miss Universe Trans Asia 2024, Elite Queen Universe 2024, Miss Universe Trans fifth రన్నర్అప్గా నేను విజయంతో 3 టైటిల్స్తో నేను తిరిగి రావడం జరిగింది. సో ఇలా నాలాగా ఎవరైతే మోడలింగ్ రంగంలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మన శ్రీనాథ్ గారు తీసుకొచ్చినటువంటి ఐకానిక్ స్టార్ మిస్ ట్రాన్స్ తెలంగాణ ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మెనీ ట్రాన్స్ పీపుల్ అప్రోచ్ అవుతున్నారు, అక్క మ్యామ్ మీలాగా మేము మోడలింగ్ రంగంలోకి వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా వెళ్ళాలి, మాకు వేస్ దొరకడం లేదు, ఎలా మేము ముందుకెళ్ళాలనేది దొరకడం లేదని చాలా మంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఈజీగా అప్రోచ్ అవ్వచ్చు. మిస్ ట్రాన్స్ తెలంగాణలో రిప్రజెంట్ చేసి ఇక్కడ విన్ అయిన వాళ్ళకి మనకి ఆపర్చునిటీస్ కూడా కల్పిస్తున్నారు. యాంకరింగ్ రంగంలో కానీ, మీడియా రంగంలో కానీ, at the same time movies act చేయడానికి కూడా ఆపర్చునిటీస్ దొరుకుతాయి. At the same time national, international pageants లో రిప్రజెంట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టేట్ లో రిప్రజెంట్ చేయాలి. స్టేట్ లో మనం రిప్రజెంట్ చేస్తే స్టేట్ నుండి నేషనల్కి వెళ్తాము, నేషనల్ వైజ్ గా రిప్రజెంట్ చేసే అవకాశం ఉంటుంది. నేషనల్ లో ఒక బ్యూటీ పేజెంట్ లో రిప్రజెంట్ చేస్తేనే మనం ఇంటర్నేషనల్ పేజెంట్ లో రిప్రజెంట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఇది ఒక మంచి మార్గం అవుతుంది ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి. సో who want అంటే వాళ్ళ కెరీర్ బిల్డ్ చేసుకోవాలి, మోడలింగ్ రంగంలో ఉండాలనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. సో Once again thank you so much మీ అందరికీ కూడా. At the same time, once again thank you so much Srinath గారు. ఇంత మంచి ఆపర్చునిటీ మా కమ్యూనిటీకి మీ త్రూ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Thank you so much.